హాయ్ అండి, అందరూ నమస్తే. ఇప్పుడు నేను చేసేది వచ్చేసరికి కోడి పిల్లల బాక్సులు ఈ మధ్యకాలంలో సేల్స్ అయ్యాయండి. అంటే మన గాబుల టైపులోనే కోడి పిల్లల బాక్సులు తక్కువ రేట్లో ఎలా చేయాలనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ముందుగా నేను ఏంటంటే గాబుల రింగుల్ని జాయింట్ దగ్గర కట్ చేసి ఆ బద్దెని అనేది సాఫ్ చేసేసుకోవాలండి. సాఫ్ చేసిన తర్వాత దాన్ని మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలు చేసుకుని ఆ పైప్ తోటి ఎల్ షేప్ అనేది వేసిన తర్వాత అది నాలుగు పలకలు అనేది వస్తాయి. అది ఒక పక్క అనేది వెల్డింగ్ పట్టేసేయాలండి. వెల్డింగ్ పెట్టిన తర్వాత నాలుగు భాగాలు అనేది కరెక్ట్గా సమానంగా ఉంటుంది. అంతకుముందు మనం గాబు చేసిన వీడియో అనేది మీరు చూసే ఉండొచ్చండి. చూడకపోతే మన వీడియోస్లోకి వెళ్ళి చూడండి. సేమ్ అదే టైపులో గాబు ఏ విధంగా అయితే చేస్తామో అదే టైపులో అనేది దీన్ని రింగ్ చుట్టూతా మెస్ అనేది చుట్టేసుకోవాలి. చుట్టిన ముందు ఫస్ట్ ఒక పక్క అనేది నొక్కేసిన తర్వాత ఆ నొక్కిన పక్కే ఈ రింగ్ చుట్టూతా అనేది చుట్టుకోవాలండి. ఇదేంటంటే అంతకుముందు పిల్లల గాబులు మీరు చూసే ఉండొచ్చు. వాటి కాస్ట్ వచ్చేసరికి మూడు వేలు దాకా ఉంటుందండి. ఇప్పుడు మనం చేసేది ఏంటంటే తక్కువ రేట్లో ఇది పద్దెనిమిది వందలు అనేది కోడి పిల్లల గాబులు అనేది అయిపోద్ది. ఇది ఏంటంటే దీనికి వేసిన మెస్ వచ్చేసరికి మన గాబుల మెస్ అండి. ముందుగా ముందు పక్క అనేది ఈ విధంగా అనేది నొక్కేసుకోవాలి. నొక్కిన తర్వాత రింగ్ చుట్టూతా చుట్టుకోవాలని చెప్పాను చూడండి, అదే విధంగానే చుట్టేసుకోవచ్చు. మన వీడియోస్లో కోళ్ళ గాబులు వీడియోలు అలాగే బాక్సులు అనేది కూడా చేశాను. ఆ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. అందులో ఏంటంటే విడివిడి భాగాల కింద సెట్ చేసుకునే టైప్ అది అది వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందలండి. ఇప్పుడు నేను చేసేది వచ్చేసరికి ఇది పద్దెనిమిది వందలు. ఇదేంటంటే మా దగ్గరకు వచ్చే తీసుకెళ్ళాలి. ఏలూరు దగ్గర మొండూరండి మాది. అలాగే విడివిడి భాగాల కింద కోడిపిల్లల టైప్ అనేది చేశాను అంతకుముందు వీడియోలో. అదేంటంటే మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది నవత ట్రాన్స్పోర్ట్లో వేస్తాను. ఇది నాలుగు పలకలు చేసింది. ఇప్పుడు ఈ మట్టుకి ఇది ట్రాన్స్పోర్ట్లో అనేది కుదరదండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో వేసిన తర్వాత గాబులు అనేవి బెండ్ అయిపోతాయి. చాలామంది అనేది నాకు ఫోన్ కాల్స్ అనేవి చేస్తున్నారండి. చేసి ఆ కోడి పిల్లలతో బాక్సులు ఎంత, అదెంత, ఇదెంత అంటున్నారు. నేను వీడియోస్లో అనేది క్లారిటీగానే చెప్పానండి, అది ఎంత రేటు, ఇది ఎంత రేటు అనేది. మళ్ళీ ఫోన్లు చేసి మళ్ళీ నేను ఫోన్ చేస్తుంటే ఎత్తట్లేదు. మీరు టైంపాస్గా మాత్రం దయచేసి అసలు ఎవరో కూడా ఫోన్ చేయొద్దండి. మీకు ఇంపార్టెంట్గా కావాలంటేనే నాకు ఫోన్ చేయండి. కోడి పిల్లల బాక్సులు అవి అయితే మీకు ట్రాన్స్పోర్ట్లో అనేది వేయడం కుదిరిద్దండి. ఇలాంటివి మాత్రం మా నా దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి. మాది ఏలూరు దగ్గర మొండూరండి. సేమ్ మనం గాబుని ఏ విధంగా అయితే చుట్టామో సేమ్ అదే టైప్లో చుట్టేసి జాయింట్ వేసింది మొత్తం పూర్తిగా నొక్కేసుకోవాలండి. మళ్ళీ అటు ఆపోజిట్ అనేది పూర్తిగా నొక్కేసుకోవాలి. తర్వాత ఐదు సగం నొక్కినయే దానికి పైన లాకులు వేసుకునేలాగా సేమ్ గాబు టైపే అనేది దాన్ని సెట్ చేసుకోవాలండి.
నేను కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది కూడా నేను ట్రాన్స్పోర్ట్లో చేస్తాను. అలాగే మన దగ్గర కోళ్ళ జగ్గులు, కోళ్ళ తాళ్ళు, దోమతెరలు, మళ్ళీ రెయిన్ కవర్లో జగ్గులు అనేవి కూడా మన దగ్గర ఉంటాయండి. సేమ్ మనం గాబుని ఏ విధంగా నాలుగు భాగాలు చేసి బెండ్ చేస్తామో ఇది కూడా సేమ్ అంతేనండి. గాబు ఏంటంటే రౌండ్ షేప్ ఉండటం వలన కింద మనం బాట వేసినప్పుడు వేస్టేజ్ అయిపోద్ది. ఇదేంటంటే వేస్టేజ్ అనేది ఉండదండి. షీట్ అనేది మూడు అడుగులు షీట్ వేయచ్చు. తర్వాత గ్రీన్ కలర్ మ్యాట్ అనేది కూడా మూడు అడుగులు అనేది వేయచ్చు. ఇలా నాలుగు పలకలు ఉండటం వలన ఏంటంటే వేస్టేజ్ అనేది అవదండి. చాలామంది ఏంటంటే కోడి పిల్లలకి మన ఏలు కూడా దూరకుండా ఉన్న గడ అనేది వేస్తున్నారు. ఆ గడే ఆ గడ అనేది వేయడం వల్ల మూడు వేలు అనేది అయిపోతుంది గాబు వచ్చి. ఇప్పుడు మనం చేసింది పద్దెనిమిది వందలు. ఇందులో నుంచి కూడా పిల్లలు దూరం రావండి. అది ఎలా రావంటే మనం దీనికి అడుగునేసే గ్రీన్ మ్యాట్ వచ్చేసరికి దీన్ని అటు మూడు అంగుళాలు ఇటు మూడు అంగుళాలు ఎక్కనిస్తాము. దానివల్ల ఏంటంటే అది పిల్ల అనేది బయటికి రాదు. ఇప్పుడు నేను వేసేది వచ్చేసరికి ఈ కింద నుంచి ఒక జాన అంటే తొమ్మిది అంగుళాల ఎత్తులో ఆ షీట్ వేస్తాను అనమాట అండి. ఆ షీట్ పైనే మనకి గ్రీన్ మ్యాట్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను గాబుని తిప్పాను అనమాట అండి. ఈ షీట్ వేయాలంటే గాబుని మనం రివర్స్ తిప్పి వేస్తేనే ఆ షీట్ అనేది కుదిరిద్ది. ఇప్పుడు ఈ వీడియోలో మీరు అనేది చూడొచ్చు. షీట్ అనేది కూడా నేను ఏ విధంగా వేస్తున్నాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది దీని షీట్ కొలత వచ్చేసరికి నలభై అంగుళాలు ఎత్తుంది ఎత్తు. రోలు ఎంతైనా మనం వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే కోడి పిల్లల కాళ్ళు అనేవి దూరం అండి. ఆ షీట్నే ఇప్పుడు నేను చేశాను కదండి షీటు, దానికి వేసి దీనికి వేసేది వచ్చేసరికి వైర్లు చుట్టడం కాదండి. దీనికి ఏంటంటే ట్యాగ్లు అనేది వేయాలి. ట్యాగ్లు వేయడం వల్ల ఏంటంటే ఆ గ్రీన్ కలర్ మ్యాట్ అనేది చింపకుండా ఆ ట్యాగులు అనేది ఉపయోగపడుద్ది. ఫుల్ టైట్గా అనేది ఉంటుంది. మనం ఎప్పుడైతే వైర్ అయితే చుడతామో ఆ వైర్ అనేది ఆ మెస్ని కట్ చేసేద్దండి. ట్యాగులు అనేటప్పటికి కట్ చేయకుండా టైట్గా అనేది ఉంటుందండి. ఇది కొంచెం చూడండి, ఎదర మాత్రం చిన్న గడి డోర్ అండి. అదేంటంటే పిల్లలు ఎక్కదాన్ని ఎక్కడానికి దిగడానికి. పైన ఏంటంటే పెద్ద గడి మెస్ డోరు. అది మనం ఏ పిల్లల్ని పట్టుకుని తీయాలన్నా వ్యాక్సినేషన్ వేసుకోవాలన్నా మనకి ఈ విధంగా అనేది బాగుంటుందండి. తక్కువ కాస్ట్లో ఈ విధంగా అనేది మనం గాబులు అనేది చేయొచ్చండి, ఈ కోడి పిల్లల గాబులు. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe. Thanks for watching అండి.